నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. గురుకులాలకు సంబంధించినటువంటి రిజల్ట్ ట్రిప్ సొసైటీ కొన్నింటిని విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా డెమో క్లాసులకు సంబంధించినటువంటి డేట్స్ కూడా అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. వీటి గురించి తప్పకుండా మొత్తం కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మీరు చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్ అనేటువంటిది నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, హారిజంటల్ పద్ధతి మహిళా రిజర్వేషన్లపై స్పష్టత ఇచ్చిన ప్రభుత్వం. ముప్పై మూడు శాతం ఉద్యోగాల మహిళలకు ప్రత్యేకంగా ఎలాంటి రోస్టర్ పాయింట్ మార్కు ఉండదని వెల్లడి. త్వరలో టీఎస్పిఎస్సి ట్రిప్ పరీక్షల ఫలితాలు. అయితే ఇక్కడ చూడండి, కామన్గా గురుకుల ఫలితాలు వెల్లడి. గురుకుల ఫలితాలు అనేటువంటిది వన్ is టూకు సంబంధించినటువంటి కొన్ని ఎగ్జామ్స్కు ట్రిప్ సొసైటీ రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి మనం ఏవేవి అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే కామన్గా గురుకుల సొసైటీలో ఉన్నటువంటి వివాదాలు మంగళవారంతో ముగియడంతో మెరిట్ జాబితాను బోర్డు వెల్లడించింది. తొలుత సంక్షేమ గురుకులాల సొసైటీ పరిధిలోని డిగ్రీ మరియు జూనియర్ కళాశాలలు, పాఠశాలల్లోని లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ల పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలనకు వన్ is to two నిష్పత్తితో జాబితాను ప్రకటించింది. ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ పీజీటీ పోస్టులకు గురువారం మెరిట్ జాబితా వెలువడే అవకాశం ఉంది. మరోవైపు వేగంగా ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు బోర్డు కార్యాచరణ సిద్ధం చేసింది. నోటిఫికేషన్లోని కొన్ని పోస్టులు ఈ నెల తొమ్మిది పదో తేదీలో ధృవీకరణ పత్రాలు పరిశీలన పూర్తి చేయాలని భావిస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటి వరకు గురుకుల సిబ్బంది, ఇతర విభాగాల అధికారులు ప్రాథమిక సర్టిఫికేట్ వెరిఫికేషన్ పరిశీలనకు అవగాహన తరగతులు పూర్తి చేసింది. అయితే కామన్గా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో డిగ్రీ, అదేవిధంగా జేఎల్కి సంబంధించింది, అదేవిధంగా లైబ్రేరియన్లు, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్లకు సంబంధించినటువంటి వన్ is to జాబితాను వన్ is to జాబితాను గురుకుల బోర్డు వెల్లడించింది. అదేవిధంగా పీజీటీకి టీజీటీకి వెల్లడించే అవకాశం అయితే ఉంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా వన్ is టూకి సంబంధించింది అయితే వెల్లడించింది వీటికి. అదే డెమో తరగతుల తర్వాత కొన్నింటిని లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు ఫలితాలు వెల్లడించాలంటే డెమో తరగతులు పూర్తి చేయాల్సి ఉంది. ఈ తరగతులను పది, పదకొండు, పన్నెండు తేదీల్లో పూర్తి చేయాలని బోర్డు నిర్ణయించింది. ఈ ప్రక్రియ వేగంగా మూడు రోజుల్లోనే పూర్తి చేసేందుకు వీలుగా పదమూడు డెమో తరగతుల మూల్యాంక బోర్డులను నియమించింది. ఈ నెల పదమూడు నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేసి ఈ నెల పద్నాలుగున అభ్యర్థుల నియామక పత్రాల అందజేయాలని బోర్డు భావిస్తూ ఉన్నది. కాబట్టి డెమో తరగతులు అయితే ఉంటాయండి కామన్గా. ఆ డెమో తరగతులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఏ ఏ సర్టిఫికేట్లు ఉండాలి అనేటువంటిది వీడియో అనేటువంటిది నైట్ నేను అప్లోడ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కావాల్సినటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, డెమో తరగతుల తర్వాత కొన్నింటిని వెల్లడించాలనేటువంటిది భావిస్తూ ఉన్నది. కాబట్టి గురువారం ఈరోజు దాదాపుగా పీజీటీకి సంబంధించినటువంటి వన్ is two జాబితా అనేటువంటిది విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే టీజీటీ అయితే చివరిగా ఉంటుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, అంటే హైయెస్ట్ నుంచి లోయెస్ట్ జాబ్ అనేటువంటిది వాళ్ళు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ డిఎల్, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ, ఈ రకంగా నియామకాలు చేపడతామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ రకంగానే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఆ రకంగా అయితే మనకు జాబ్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అలా ఇవ్వడం ద్వారానే కొంతమందికి మరికొంతమందికి జాబ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలామందికి అయితే ఇప్పటి వరకు వర్టికల్ రిజర్వేషన్లు ఉండే ఇప్పుడు హారిజెంటల్ ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది, మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి మారిన ఆధారంగా ఇప్పుడు మెథడాలజీపై సందిగ్ధత నెలకొన్నది. అయితే ఆధారంగా హారిజెంటల్ ఆధారంగా అమలు చేయనటువంటి తాజా మెమోలో ప్రభుత్వం తెలిపింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల అనుగుణంగా హారిజెంటల్ విధానాన్ని అమలు చేస్తున్నట్టు పేర్కొన్నప్పటికీ చాలామందికి దీనిలో అవగాహన లేకపోవడం అనేటువంటి జరిగింది అనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, అన్నింటినీ కూడా తప్పకుండా క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వ ఇస్తాను. అదే రకంగా త్వరలో గ్రూప్ వన్ ప్రకటన, గతంలో నిర్వహించిన పరీక్షలు రద్దు, వయోపరిమితి సడలింపు ఇచ్చి అందరికీ అవకాశం కల్పిస్తాం. పక్షం రోజుల్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాల భర్తీ, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. కాబట్టి సీఎం గారే నిన్న చెప్పడం అనేటువంటి జరిగింది. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, తప్పకుండా ఈ సమయం అనేటువంటి చాలా క్రూషియల్ సమయం కాబట్టి తప్పకుండా ప్రిపరేషన్లో ఉండండి అని నిరుద్యోగులకు సీఎం గారే రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ తోడుగా ఉంటుంది Sreenu English Club. Thanks for watching. All the best. Bye. See.